Hi friends, welcome to shaaranyaavlogs. రుచికరమైన వంటకాలతో ఈరోజు మీ ముందుకు మరి ఒక వీడియోతో వచ్చేసాను. అదేనండి, మన తెలుగు వంటల్లో ఆకుకూరలది ప్రత్యేక స్థానం. అందులో తోటకూర, పాలకూర అంటే చెప్పనక్కర్లే. చంటి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఇష్టంగా తినే ఈ ఆకుకూరలు ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచి. రండి, సింపుల్గా ఎలా చేసేయాలో చూసేద్దాము. ఈరోజు ఈ లీఫీ వెజిటేబుల్ నాకు కొంచెం స్పెషల్, ఎందుకంటే మన మినీ గార్డెన్లో సెకండ్ టైం హార్వెస్ట్ చేసిన తోటకూర అండి ఇది. మన చేతులతో పండించి అండ్ ఆ వెజిటేబుల్ తింటా ఉంటే ఆ హ్యాపీనెస్సే వేరండి. అండ్ అది కూడా వీడియో అప్లోడ్ చేశాను, ప్లీజ్ ఆ వీడియోని కూడా చూసి ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండ్ బాగుంది, సూపర్, ఓకే అని ఒక్క కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ అండి, నా ఛానల్ని చాలామంది చూస్తున్నారు, thanks. And subscribe చేయండి. నాకు మీరిచ్చే ఒక్క లైక్ అండ్ సబ్స్క్రైబ్ బటన్ నాకు ఎంతో ఎంకరేజింగ్ ఇస్తుందండి. అండ్ ఆయిల్ వేడైపోయింది కదండి. సో మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కొంచెం ఆయిల్లో వేసాను. అండ్ ఇది మగ్గడానికి అని చెప్పేసి వెంటనే సాల్ట్ వేసానండి. సో ఒక టూ మినిట్స్ దాన్ని ఆయిల్లో అలా ఫ్రై అవుతూ ఉంది. సో ఇప్పుడు ఏంటి అంటే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు అండ్ మీ అందరికీ తెలుసు కదా, ప్రతి కర్రీలో కూడా నేను లైట్గా పుదీనా అన్నది యాడ్ చేస్తాను. అది డైజెషన్కి కానీ హెల్త్కి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ఆ పుదీనా మనం ఆయిల్లో ఫ్రై చేసేటప్పుడు దాని ఫ్లేవర్ కూడా కర్రీకి చాలా బాగుంటుంది. బట్ మనం చేసే కర్రీని బట్టే పుదీనా క్వాంటిటీ అన్నది మీరు వేసుకోండి. జస్ట్ లైట్గా ఒక టూ త్రీ లీవ్స్ వేసుకున్నా కూడా బాగుంటుంది. ఆకుకూరల్లో మెయిన్గా ఒక స్టార్ ఐటమ్ ఉంటుందండి, అదేనండి వెల్లుల్లిపాయలు. అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కంటే వెల్లుల్లిపాయలు అన్నది చాలా బాగుంటుంది. మీకు ఒక టిప్ చెప్తాను. వెల్లుల్లిపాయలు మనం నానబెట్టామనుకో, దాని పొట్టు అన్నది వెంటనే వచ్చేస్తుంది. సో వెల్లుల్లిపాయలని దంచి నేను ఆయిల్లో వేసానండి. సో మీరు అక్కడ చూడొచ్చు, ఇదంతా కూడా మనం కొంచెం ఫ్రై అవ్వాలండి. సో పచ్చివాసన పోయేదాకా అండ్ అల్లం ఫ్లేవర్ కూడా వచ్చేదాకా ఫ్రై అవ్వాలి. అండ్ నేను పసుపు వేసాను, చక్కగా కలిపాను. సో ఇప్పుడు ఆకుకూరలన్నీ కూడా నేను చక్కగా నీట్గా కలిపేసాను, కడిగేసాను కదండి. సో ఈ కడిగిన ఆకుకూరలన్నీ కూడా మనం ఇప్పుడు కడాయిలో వేయాలి. ఆకుకూరల్ని కడాయిలో వేసేటప్పుడు చాలా నిండుగా కనిపిస్తుంది, బట్ అది ఎప్పుడైతే మగ్గుతుందో చిన్నగా అయిపోతుందండి. సో ఇప్పుడే వేసాను కదా, నేను మూత పెట్టేసి ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా మనం మనం మగ్గించామనుకోండి, ఆ ఆకు కుక్ అవుతుంది. చూడండి, ఇంతకుముందేమో మనకి కడాయి హైట్ వరకు వచ్చింది, అండ్ ఇప్పుడు ఏంటి అంటే చిన్న బౌల్ లాగా అయిపోయింది. సో ఆ ఆకు అన్నది చక్కగా మగ్గాలండి.
నా వీడియోని చాలామంది చూస్తున్నారండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియోకి నేను ఒక త్రీ సబ్స్క్రైబర్స్ని ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. సో మన నెంబర్ కూడా ఇంక్రీజ్ అవ్వాలి కదండి, మన ఛానల్ కూడా గ్రోత్ అవ్వాలి కదా. సో ప్లీజ్ అండి, ఒక త్రీ సబ్స్క్రైబర్స్ ఇంక్రీజ్ అవ్వాలని కోరుకుంటున్నాను. తోటకూరలో టమాటా వేసి వండితే ఆ టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి, కమ్మగా. సో నేను టమాటాలు వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ చూడండి, మన ఆకుకూర అన్నది మగ్ మగ్గిపోతుంది. సో మనం ఇందులో ఫోర్ వెరైటీస్ వేసాం కాబట్టి దీన్ని కలియకూర అని కూడా పిలవచ్చు. చూడండి, చాలా వరకు అది మగ్గిపోయింది. సో ఇప్పుడు టమాటా వేసి దాన్ని మగ్గనివ్వాలి, చక్కగా కలిపేసి మగ్గిద్దామండి. మన ఛానల్లో కుకింగ్ వీడియోస్తో పాటు travelling videos, gardening videos, temple videos కూడా ఉన్నాయండి. సో ప్లీజ్ ఆ వీడియోస్ని కూడా ఒకసారి రిఫర్ చేయండి. నేను డిస్క్రిప్షన్స్లో లింక్ పెడతాను. అండ్ మీరు మన ఛానల్ని ఓపెన్ చేశారు అంటే అందులో ప్లేలిస్ట్ కూడా నేను క్రియేట్ చేశాను. అండ్ మీ దగ్గర నుంచి ఒక లైక్, ఒక షేర్ అండ్ సూపర్ అనుకుంటూ ఒక కామెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. వీడియోని చివరి వరకు చూడండి, ప్రాసెస్ చాలా సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు మన టమాటాలు అన్నీ కూడా మగ్గిపోయాయి కదండి. సో ఇదే టైంలో లైక్ మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న గరం మసాలా వేసి ఒక టూ త్రీ మినిట్స్ మగ్గించామనుకోండి, ఫినిష్ అయిపోయిందండి మనకి రుచికరమైన తోటకూర. మీరు లీఫీ వెజిటేబుల్స్ని ఎలా వండుతారు? ప్రాసెస్ అంతా కామెంట్ బాక్స్లో రాయండి. నెక్స్ట్ టైం మీరు చెప్పిన ప్రాసెస్లోనే మనం వండేద్దాము. కర్రీ ఫినిష్ అయిపోయిందండి. నేను బౌల్లో తీసేసుకున్నాను. చూడండి ఎంత చక్కగా కనబడుతుందో. ఇది వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ చాలా బాగుంటుందండి. అండ్ పెద్దవాళ్ళకి పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా చూస్తారు. అండ్ ప్లీజ్ అండి, నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ గ్రోత్ కోసం మీ దగ్గర నుంచి ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అండ్ ఒక పాజిటివ్ కామెంట్ ఎక్స్పెక్ట్ చేస్తాను. నెక్స్ట్ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను.